Hi friends, today special Madhavi వైబ్స్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీ తయారు చేద్దాం. పన్నీర్ పావు కేజీ తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నా ముక్కలు పీసెస్గా. టమోటాలు 3 టమోటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసాను. పచ్చిమిర్చి 4 చీలికలు. ఒక కళాయి తీసుకొని దానిలో నెయ్యి వేసి పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి పన్నీర్ ముక్కలు. పన్నీర్ వేయించకపోతేనేమో లస్కు లస్కుమంటా ఉంటుంది, వేయిస్తేనేమో గట్టిగా ఉంటుంది. అందుకని మీడియంగా వేయించుకుంటే బాగుంటుంది, ఏగి ఏగకుండా ఉండాలి. రెడీ అని అదే బాండీలో ఉల్లిపాయలు వేయించుకోవాలి దోరగా, ఎక్కువసేపు కాదు కొంతసేపే. ఉల్లిపాయ టమోటా 2 వేయించాలి మీడియంగా, ఎక్కువ వేయకుండా 50%. కాజు గ్రేవీ కావాలి కదా మనకి, టేస్ట్ కూడా బాగుంటుంది కాజు వేసుకుంటే. 3 వేయించుకోవాలి అట్లా సుమారుగా వేసుకోవచ్చు కాజు, జీడిపప్పులు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాయి, చిన్నుల్లిపాయి కొంచెం వేయించుకోవాలి, కొంచెం కొంచెం వేసుకొని కొంచెం సాల్ట్. పక్కన పెట్టేసి ఇంకో బాండీ తీసుకొని దానిలో బటర్ వేసి, బటర్లో పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. వేగినాయి చూడండి, గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ పట్టదు, స్పూనే. ఎక్కువ వేస్తే మళ్ళీ స్మెల్ బాగోదు. బాగా వేయించాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. మనం ఇందాక వేయించుకున్నవన్నీ మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని ఆ గ్రేవీ ఈ పోపు దినుసు దానిలో వేసి దీన్ని కొంచెం దోరగా వేయించాలి. కొంచెం పసుపు చిటికెడు, కారం స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ మనకి స్పైసీని బట్టి, మనం తినేదాన్ని బట్టి సుమారుగా వేసుకోవచ్చు. గరం మసాలా పౌడరు, గరం మసాలా అంటే అందరికీ తెలిసిందే కదా, చెక్క, లవంగాయి, ధనియాలు వేసి బాగా కొంచెం వేయించి పొడిలా కట్టుకొని బాగుంటుంది పక్కన పెట్టుకుంటే. పెరుగు కొంచెం, స్మూత్గా ఉంటుంది. వేసి కొంచెం వాటర్ పోయాలి, అప్పుడు గట్టిగా లేకుండా ఉంటుంది. లేకపోతే గట్టిగా ఉంటుంది కదా. కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు, మన ఇష్టం అది. కానీ బాగుంటుంది పాలు పోస్తే, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చపాతీలోకి పూరీలోకి wonderful combination paneer butter masala curry. ఆ గ్రేవీలో ఈ పన్నీర్ ముక్కలు వేసి ఉడికించాలి. అయ్యో తొక్క తొక్క ఉడికితే ఉడికినట్టు లెక్క. రెడీ అయింది చూడండి పన్నీర్. పన్నీర్కి లాగేసుకుంటుంది అదంతా గ్రేవీ లోపలికి. బిర్యానీలోకి, పలావ్లోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకి, పూరీలోకి, దోశలోకి, దేనిలోకైనా నెంబర్ 1 టేస్ట్. శాకాహారులకు కూడా నెంబర్ 1 ఫుడ్.